SwaraSankeerthana group కుటుంబ సభ్యులకు నమస్కారం అండి. మన స్వర సంకీర్తన గ్రూపులో చాలా ఎక్కువగా పాటలు వస్తూ ఉన్నాయి, మనందరం కూడా చూస్తున్నాం, మనందరికీ విదితమే ఈ విషయం. అయితే మన స్వర సంకీర్తన గ్రూపులో పాటలు పోస్ట్ చేసే విధానం, అలాగే విశ్లేషణ చెప్పే విధానం ఒక డెమో వీడియో చేసి పెడదామనే ఆలోచనతోటి ఈ వీడియో చేస్తున్నాను. తెలిసిన వారు ఓకే, తెలియని వారు చూసి ఈ విధంగా ఆచరిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఒకసారి, ఇది ఇప్పుడు మీరు చూసేది ఇది నా ఫోన్ అనమాట. నా ఫోన్ స్క్రీన్ మీరు చూస్తున్నారు. ఇప్పుడు వాట్సాప్కి వెళ్తున్నాను నేను. వాట్సాప్ ఓపెన్ చేశాను. వాట్సాప్లో స్వర సంకీర్తన పైన కనిపిస్తుంది కదా, ఆ స్వర సంకీర్తన ఓపెన్ చేశాను. స్వర సంకీర్తనలో ఈరోజు వచ్చినటువంటి పాటలు అన్నమాట ఇవన్నీ. పైకి కిందకి జరుపుతూ ఉన్నాను చూడండి. చాలామంది పెట్టారు పాటలు. ఇప్పుడు గ్రూప్ ఓపెన్ చేశాం కదా, ఈ గ్రూప్లో పాట ఎలా పోస్ట్ చేయాలి అనేది ఒకసారి చూద్దాము. ఈ కుడి కింద ఫోన్కి అడుగు భాగాన కుడి పక్కన గ్రీన్ కలర్లో ఆకుపచ్చ రంగులో మైక్ బొమ్మ ఉంది కదా, దాన్ని నొక్కి, ఆ మైక్ బొమ్మని నొక్కి పట్టుకుని పాడతారు చాలామంది వదలకుండా. అలా అవసరం లేదు. ఇలా చూడండి ఒకసారి, అలా నొక్కి పట్టుకొని పైకి లాగండి, లాగి వదిలేయండి, లాక్ అవుతుంది. అంటే రికార్డ్ అవుతుంది చూసారా, మనకి రికార్డింగ్ వెళ్ళిపోతుంది. మనం ఎప్పుడైతే మనం చేసే రికార్డింగ్ అంటే మనం పాడే పాట కంప్లీట్ అవుతుందో, కుడిపక్క ఉన్న బాణం గుర్తు, గ్రీన్ కలర్ బాణం గుర్తు పైన నొక్కితే గ్రూప్లోకి వెళ్ళిపోతుంది. లేదు మనం ఏదైనా మధ్యలో కొంచెం ఆగి మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాం, మళ్ళీ పాడదాం అనుకుంటున్నాం అనుకోండి, సెంటర్లో పాస్ బటన్ ఉంది చూడండి, నేను నొక్కుతున్నాను, అది పాస్ అంటే ఆగింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మనం గొంతు అది సవరించుకొని మళ్ళీ అక్కడ నుంచి కంటిన్యూ చేయొచ్చు మనం చెప్పే విశ్లేషణ కానీ పాట కానీ. మళ్ళీ స్టార్ట్ చేయాలంటే మళ్ళీ మైక్ బొమ్మ నొక్కితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇలా చేయొచ్చు. అలా కాకుండా మనం చేసింది నచ్చలేదు మనకి, అది గ్రూప్లోకి పంపించేస్తున్నారు, గ్రూప్లోకి వెళ్ళిన తర్వాత డిలీట్ చేస్తున్నారు చాలామంది. అలా కాకుండా ఎడం పక్క డిలీట్ బటన్ ఉంది కదా, ఆ డిలీట్ బటన్ నొక్కితే పోతుంది. డిలీట్ బటన్ నొక్కాను, పోయింది. ఈ విధంగా చేయండి పాటలు పోస్ట్ చేసే విధానం ఇది. అలాగే ఇక విశ్లేషణ విషయానికి వస్తే, విశ్లేషణ చెప్పడం అనేది అందరూ చెప్తున్నారు. కాకపోతే చెప్పేటప్పుడు మనం ఎవరికైతే విశ్లేషణ చెప్తున్నామో వారిని ట్యాగ్ చేసి చెబితే వారికి చూసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి నేను ఈ విధానాన్ని చూపిస్తున్నాను. చాలామంది చేస్తున్నారు ఇలాగా, ఇంకా తెలియని వారు తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సపోజ్ ఈరోజు ఇది నేను పాడిన పాట కనిపిస్తుంది కదా, 4:52 నిమిషాలు, 4.52 నిమిషాలు. నా తర్వాత ఎవరు పాడారు? మార్ని పద్మావతి గారు, అరట్ల కట్ట, వారు పాడిన పాట ఇది. ఈ మార్ని పద్మావతి గారికి నేను విశ్లేషణ చెప్పాలి. అప్పుడు ఏం చేయాలి? నేను వారిని ట్యాగ్ చేయాలి. ట్యాగ్ చేయాలంటే మార్ని పద్మావతి గారి పాట మీద అలా వేలు పెట్టి పక్కకు లాగాలి. నేను అలా పక్కకు లాగాను. లాగిన వెంటనే ఏమైంది? మార్ని పద్మావతి గారి పాట వచ్చి నా ఫోన్లో ఉన్న కీప్యాడ్కి అతుక్కుంది, అటాచ్ అయింది. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా ఇందాక చేసినట్టుగానే కుడిపక్క ఉన్న మైక్ బొమ్మ పట్టుకొని పైకి లాగి వదిలేసి, ఇప్పుడు మార్ని పద్మావతి గారికి నేనేం చెప్పాలనేది మొత్తం అంతా కూడా వారికి వివరంగా విశ్లేషణ అంతా చెప్పేసిన తదుపరి ఏం చేస్తాను, చెప్పేసిన తర్వాత కుడి పక్కన్న బాణం గుర్తు అలా నొక్కగానే గ్రూప్లోకి వెళ్ళింది. ఎలా వెళ్ళింది చూసారు. ఇప్పుడు మార్ని పద్మావతి గారికి నేను చెప్పినట్టుగా విశ్లేషణ అతుక్కొని వెళ్ళింది కదా, వారికి ఈజీగా కనిపిస్తుంది, యు అని కనిపిస్తుంది. అంటే మీకు SugandhamRambabu విశ్లేషణ తెలియజేశారనే విషయాన్ని ఈజీగా వారికి అర్థమయ్యేలాగా చూపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఫాలో అయ్యి ఈ విధంగా అందరూ కూడా విశ్లేషణ తెలియజేస్తారని, ఇంకా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసి తెలియని వారు తెలుసుకుంటారని భావిస్తున్నాను. అందరికీ మరొకసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఇట్లు మీ SugandhamRambabu. జై స్వర సంకీర్తన.